హలో, దుష్యంత్ ప్రీవియస్ స్కూల్లో స్ప్రింగ్ ఫ్లింగ్ సెలబ్రేట్ చేశారు. స్ప్రింగ్ ఫ్లింగ్ అంటే కొన్ని వెరైటీ ఆఫ్ ఈవెంట్స్ని వింటర్ అయిపోయిన తర్వాత కానీ లేదా సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందు సెలబ్రేట్ చేసేదాన్ని స్ప్రింగ్ ఫ్లింగ్ అంటారు. అదే రోజు ఇక్కడ ఫండ్స్ కూడా రైజ్ చేశారు చర్చి ఎక్స్టెన్షన్ కోసం. ఫండ్స్ రైజ్ చేయడం అంటే మన దగ్గర గుడి కట్టేటప్పుడు లేదంటే లైబ్రరీ కడుతున్నామని చెప్పి చందాలు వసూలు చేస్తారు కదా, అట్లానే ఇక్కడ కూడా ఫండ్స్ రైజ్ చేస్తారనమాట. సో అది కొంచెం క్రియేటివ్ వేలో ఉండటానికి అని చెప్పి కొన్ని గిఫ్ట్ బాస్కెట్లను పెట్టారు. ఎవరైతే లక్కీ డ్రాలో గెలుస్తారో ఈ బాస్కెట్ని వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు. సో ఈ స్ప్రింగ్ ఫ్లింగ్లో పార్టిసిపేట్ చేయాలంటే కొంత అమౌంట్ పే చేయాలి. ఫస్ట్ ఆ అమౌంట్ పే చేసేటప్పుడు కొన్ని ర్యాఫిల్ టికెట్స్ మనకి ఫ్రీగా ఇస్తారు ఆ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయడానికి. తర్వాత సపరేట్గా మనం ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు అనమాట. ఈ టోటల్ స్ప్రింగ్ ఫ్లింగ్ ఈవెంట్ మాత్రం చాలా బాగా అయింది. అంటే బాగా ఎంగేజ్ కూడా చేశారనమాట కిడ్స్ని. ఫోటో బూత్ అని, ఫెయిరీ హెయిర్ అని, ఫేస్ పెయింటింగ్ అని చెప్పి కొన్ని కొన్ని యాక్టివిటీస్తో కొన్ని వీడియోలో కవర్ చేయలేకపోయాను, బట్ చాలా బాగా జరిగింది. అంతేకాకుండా ఆ ఫండ్స్ రైజింగ్లో ఈ ర్యాఫిల్ టికెట్స్ కోసం కూడా కొన్ని గేమ్స్ కండక్ట్ చేశారనమాట. ఎవరు గెలిస్తే వాళ్ళకి కొన్ని ర్యాఫిల్ టికెట్స్ కూడా గిఫ్ట్గా ఇచ్చారనమాట వాళ్ళు అందులో పార్టిసిపేట్ చేయడానికి. అండ్ ఒక్కొక్క బాస్కెట్ కూడా worth of one fifty dollar నుండి దగ్గర ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ వరకు కూడా ఆ బాస్కెట్ వాల్యూ అని చెప్పారు. అంటే అందులో కుకీస్, టాయ్స్, డ్రింక్స్, కొన్ని గిఫ్ట్ కార్డ్స్ కూడా పెట్టారనమాట ఈ బాస్కెట్లో. చిన్న ఆశ ఉండేది ఏదో ఒక బాస్కెట్ అని వస్తుందేమో అని, అంటే అన్నిట్లో కూడా ఒక్కొక్కటి వేసాము. బట్ ఇట్లా అనౌన్స్ చేస్తాము అనగా వన్ అవర్ ముందు అందరూ కూడా చాలా ఎక్కువ ఎక్కువ టికెట్స్ కొని ఏ బాస్కెట్ కావాలో వాళ్ళు ఆ బాస్కెట్ ముందు ఒక పది పదిహేను వేశారనమాట. సో వాళ్ళే ప్రాబిలిటీ పెంచుకోవడానికి అన్నీ వేశారు కదా, ఇంకా హోప్ లేకపోయింది ఏమొస్తుందిలే మాకని. అలాగే మాకేమి రాలేదు కూడా. Hope you like the video. Thank you for watching.